హలో ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే ఎగ్జిబిషన్కి వచ్చామన్నమాట. బోడుప్పల్లోని ఎగ్జిబిషన్కి. ఇక్కడైతే థీమ్ వచ్చేసి Taj Mahal ఉంది లోపల. ఇంకా ఎంట్రన్స్లో మాత్రం రెడ్ ఫోర్ట్, ఎర్రకోట తెలుసు కదా, దాని థీమ్ లాగా సెట్ చేశారనమాట. ఇక్కడ టికెట్ వచ్చేసి 60 రూపీస్. 3 ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా టికెట్ అంట పిల్లలకి. సో టికెట్ అయితే 60 రూపీస్. మేమైతే ఇక్కడ టికెట్ తీసుకోవడానికి మా హస్బెండ్ ఇంకా బాబు పిల్లలు నించురు. నేను వీడియో తీస్తున్నాను, చూస్తున్నారు కదా. తీసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. బాబు నడుస్తున్నాడు ఇప్పుడిప్పుడే, సో అందుకని వాడిని నడిపించుకుంటా కొన్ని వీడియోస్ షార్ట్స్ అట్లా తీసుకున్నాము, రీల్స్ కూడా. ఇక తర్వాత లోపలికైతే వెళ్ళిన తర్వాత చూస్తున్నారు కదా, Taj Mahal థీమ్ అయితే పెట్టిర్రు. చాలా బాగుంది చూడడానికి అయితే. చూస్తున్నారు కదా లుకింగ్ నైట్ టైంలో ఆ వైట్కి బ్యాక్గ్రౌండ్ ఆ బ్లాక్కి చాలా బాగా కనిపిస్తుంది కదా, సూపర్ ఉంది అసలు. ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకున్నాము, కొన్ని ఫొటోస్ మంచిగా తీసుకొని బాబు మేము అందరం పాప అందరం ఫొటోస్ తీసుకొని పైకి వెళ్తున్నాం అనమాట Taj Mahal ఉన్న ప్లేస్కి. అక్కడైతే లోపలికి లేదు, జస్ట్ అవుట్ సైడ్ అనమాట. మనం ఫొటోస్ దిగడానికి బాగుంది, ఇట్లా సెట్ చేశారు. చూస్తున్నారు కదా, ఓన్లీ రౌండ్గా దాని చుట్టూరుగా తిరగడమే అంతే, లోపలికైతే ఏం లేదనమాట. జస్ట్ అలా సెట్ చేశారు, కానీ చాలా బాగా సెట్ చేశారు. గ్రేట్ అసలు, చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, చూడడానికైతే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఒక వాళ్ళకి ఇది ఏంటి అనేది ఒక లెర్నింగ్ కూడా ఉంటుంది అనమాట, నేర్చుకోవడానికి బాగుంటుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అంతా చాలా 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 రష్ ఉందన్నమాట, చాలా మంది ఉన్నారు. ఇక్కడైతే Taj Mahal సెట్ చేశారు. ఫ్రంట్ లోనేమో రెడ్ ఎర్రకోటనమ్మా, అదైతే రెడ్ ఫోర్ట్ చేసారు అనమాట సెట్. చాలా బాగుంది లోపల. ఇప్పుడే జస్ట్ Taj Mahal చూపించి ఇటు సైడ్, అబ్బా వెనకాల ఇటు సైడ్ ఇప్పుడైతే Taj Mahal దగ్గర చూడడానికి వచ్చినాం. జస్ట్ అవుట్ సైడ్ ఒక రౌండ్ వేయడానికి అంతే, లోపల పోనీ అలాంటివి ఏం లేదు.
అమ్మ కిందకు వచ్చాయి రండి.
అదొకటి సెట్ చేశారు అనమాట. ఎట్లుంది చెప్పు, దా వెళ్దాం, దా కిందకి వెళ్దాం దా.
బాగుంది Exhibition కానీ.
Taj Mahal చూడడం అయిపోగానే నెక్స్ట్ షాపింగ్స్ అనమాట. మొత్తం చూస్తున్నారు కదా, యాజ్ యూజువల్ ఎవ్రీ ఎగ్జిబిషన్లో ఉండే స్టాల్సే ఉన్నాయి. కానీ నా కంపేర్ చేస్తే, పాత దాంతో కంపేర్ చేస్తే నాకు ఎందుకో దీంట్లో అయితే చాలా తక్కువ ఉన్నాయి అనిపించింది. క్లాత్స్ అయితే అసలు ఏం లేవు, ఓన్లీ జ్యువెలరీ ఎక్కువ ఉన్నాయి. ఈ బ్యాగ్స్ అయితే ఇది ఒకటే సెక్షన్ చూసాను నేనైతే ఈ ప్లేస్. ఇంకా అసలు ఎక్కువ లేనే లేవన్నమాట స్టాల్స్ అయితే. గేమ్స్ అయితే చాలా ఉన్నాయి. పాత వాటితో కంపేర్ చేస్తే ఇక్కడైతే స్టాల్స్ అయితే నాకు ఎక్కువ అనిపించలేవు, చాలా తక్కువ అనిపించినాయి. పిల్లల బొమ్మలు అవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము ఒక చిన్న మాస్క్, ఇంకా బాబుకి గ్లాసెస్, దీంట్లో వచ్చేసి పాపకు ఒక బబుల్స్ తీసుకున్నాము అంతే. ఇవే ఉన్నాయి ఎక్కువ పిల్లలు ఆడుకునేటివి, ఎక్కువ లేడీస్కి సంబంధించినవి, కిచెన్కి సంబంధించినవి. ఎవ్రీ టైం నేను ఎవ్రీ ఎగ్జిబిషన్లో చూస్తాను. కానీ నాకైతే ఇక్కడ నేను కిచెన్కి సంబంధించిన కొన్ని తీసుకుందాం అనుకున్నాను, కప్స్ కానీ కొన్ని చిన్న చిన్న ఐటమ్స్. ఇక్కడైతే నాకు ఆ షాప్సే కనిపించలేవు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ డెవిల్ హౌస్ ఉంది కదా, అది కూడా ఉంది. కానీ మేము దానికి పిల్లలు ఉన్నారు కాబట్టి వెళ్ళలేకపోయాము. మేమే ఉంటే మాత్రం కంపల్సరీ వెళ్ళాం, పిల్లలు ఉన్నారు కాబట్టి తీసుకొని వెళ్ళలేదు. సో నెక్స్ట్ పాప అయితే ఇక్కడ ఒక గేమ్ ఆడిందనమాట.
50 రూపీస్ ఆ బాల్స్కి. నేను చిన్న ఉన్నప్పుడు 20, 10 రూపీస్ ఉంటుండే, ఇప్పుడు 50 రూపీస్ అయింది. ఇగో ఆ బౌల్ వచ్చిందనమాట. పాప నేను గెలుచుకున్నాను ఎగ్జైట్ అయిపోయి.
గ్లోరియానా ఏమొచ్చింది? ఇక్కడ అంతా ఫుడ్ స్టాల్. ఇవేంటమ్మా? విజిల్స్ కదా అవి, ఇవి విజిల్స్. సరే సరే, నువ్వు కింద చూసుకుని నడు గ్లోరియానా, పడతావు. వద్దమ్మా పెన్నులు అవన్నీ చూస్తే మనం పట్టుకొని ఉరకాలి. ఈ ఏరియా చూపించట్లేము గ్లోరియానాకి. చూస్తుంది చూస్తుంది.
ఇక్కడ నుంచి అయితే పాపకి గేమ్స్ ఆడిపించామన్నమాట. ఏ గేమ్ అయినా 50 రూపీస్ ఉంది. ఒక 2-3 గేమ్స్ మాత్రమే 70 రూపీస్ చూశాను. మ్యాక్స్ అన్ని 50 రూపీసే ఉన్నాయన్నమాట. మా పాప ఇవన్నీ యూట్యూబ్లో చూస్తుంది, సో అందుకని ఆడతా మమ్మీ అంటే తీసుకున్నాము. పాప ఫస్ట్ టైం అనమాట భయపడకుండా ఆడిన గేమ్స్లలో. కొంచెం పెద్దగా ఉంది కదా ఈ మధ్య అయితే ఆడుతుంది. ఇదైతే ఫస్ట్ టైం.
గుణ, ఏ గుణ, మా వాడైతే పాపం వాళ్ళ అక్కనే చూస్తున్నాడు, వాడు ఎప్పుడు ఎక్కుతానని. వాడికి చాలా ఇంట్రెస్ట్ జంపింగ్ అలాంటివన్నీ. అందరు చూపిస్తుంది వాళ్ళ అక్క. అక్క పైకి వెళ్ళిందా?
ఆ గేమ్ తర్వాత ఇక్కడ కట్లెట్ తిందామని అయితే వచ్చామన్నమాట. మా పాప అయితే అసలు బయట ఏం తినదు. నేను మా హస్బెండ్ కట్లెట్ తీసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా పొటాటో చిప్స్ లాంటిది, అవి చూసాను. అంటే ఎప్పుడు తినలే అనమాట, ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ టైము తీసుకున్నాము. మా హస్బెండ్ అయితే ఒకటి తీసుకున్నాడు, నేనైతే తీసుకోలేదు. మా హస్బెండ్ ఒకటి తీసుకొని ఇద్దరం దాంట్లో షేర్ చేసుకున్నాం అనమాట. మెత్తగా ఉండే, నాకేం నచ్చలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా గేమ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఆ స్టాల్స్ అయితే తక్కువ ఉన్నాయి కానీ చిన్నపిల్లల గేమ్స్ చాలా ఉన్నాయి, బాగున్నాయి. ఇక్కడ మా పాపకు తినమంటే తినట్లేదు, ఆమె తినదు అసలు బయట ఏ ఫుడ్. ఇక్కడ పాపకి ఇక్కడ హార్స్ ఉంది కదా, దానిపైన ఎక్కుతా అంటే ఎక్కించాము. అసలు వద్దట్లేదు, కొంచెం చిన్నగా ఉన్నప్పుడు ఏదైనా ఎక్కురా అంటే అస్సలు ఎక్కకపోయేది. ఇప్పుడు ప్రతి దానికి అసలు వద్దు వద్దని మేము గుంజుక రావాల్సి వస్తుంది ఆమెని, ప్రతిదీ ఎక్కుతా ఉంటుంది. మా వాడేమో పాపం చూస్తూ ఉన్నాడు. వాడైతే ఆ బెలూన్ ఒక్కటే అడిగిండు, అందరు పిల్లలు పట్టుకొని ఉంటే ఇట్లా చూపిస్తుండు అనమాట. సో అందుకని అదైతే తీసుకున్నాం వాడికి. ఇంకా పాపకి ఆ డక్ లాంటిది తీసుకున్నాము. ఇక్కడ పక్కన కార్స్ కూడా ఉందన్నమాట. జస్ట్ 50 రూపీస్ ఇద్దరిని ఆడిపించాము. ఇది మనకి మాల్స్లలో 100 రూపీస్ ఉంటుంది, ఇక్కడ 50 రూపీస్ ఉందని ఇద్దరికి ఆడిపించాము. ఆవిడైతే దీంట్లో మంచిగా కూర్చుండు, ఎంజాయ్ చేసిండు. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. స్టాల్స్ అయితే ఎక్కువ లేవు, పిల్లల గేమ్స్ ఇంకా టాయ్స్ అయితే చాలా ఉన్నాయి. మా వాడు మస్తు ఎంజాయ్ చేసిండు. ఇక తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చేసాము. సో ఫ్రెండ్స్ ఎలా ఉంది, బాగుందా? ఆ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసిర్రు అనమాట. నేను కొన్ని జీన్స్ పైకి టాప్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ అసలు లేవు. దీని తర్వాత పక్కన ఒక చిన్న ఉయ్యాల లాంటిది చిన్నపిల్లలు ఆడుకునేది ఉంటుంది కదా ఊగేది, అది తీసుకుందాం అనుకున్నాము కానీ క్లోజ్ అయిపోయింది. ఇక బయటకు వచ్చేసి మళ్ళీ పిల్లలకు ఫుడ్ కూడా పెట్టాలి, లేట్ అవుతుందని చెప్పి ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. సో మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్, షేర్, ఇంకా బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching this video.